ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ మహిళా విభాగం ఆధ్వర్యంలో గత ఎనిమిదో తేదీన జరిగిన మహిళా దినోత్సవం సందర్భంగా ముగింపు వేడుకలు, బహుమతి ప్రదానోత్సవం, అదేవిధంగా గెజిటెడ్ ఆఫీసర్స్, అదే విధంగా క- ఇక్కడ సిటీలో ఎమినెంట్ మహిళలకి సన్మానోత్సవ కార్యక్రమం లో భాగంగా ఈరోజు జరిగిన మీటింగ్లో తెలంగాణ గెజిటెడ్ అధికారులు, అదేవిధంగా తెలంగాణ ఎన్జిఓస్ ఆర్గనైజేషన్, డ్రైవర్ల సంఘం, ఫోర్త్ క్లాస్, అదేవిధంగా జిల్లా అధికారులు అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. మహిళలు మహిళల యొక్క సాధక బాధకాలు ప్రభుత్వంలో కానీ అటు ఉద్యోగులుగా కానీ వారు ఎదుర్కొన్న స- ఎదుర్కొంటున్న సమస్యలు, వాటిని అధిగమించాల్సింది ఏ విధంగా ఉన్నాయి, ప్రభుత్వం ద్వారా వారికి చెందాల్సిన వారి హక్కులు, వారికి కావాల్సిన రావాల్సిన రాయితీలు, రెస్పాన్సిబిలిటీతో పాటు వాటి మీద సుదీర్ఘంగా చర్చించుకొని ప్రభు బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం జరిగింది. దాంతో పాటుగా తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ రాష్ట్ర సంఘం ఎన్నికైన పిదప ప్రప్రథమంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రావడం జరిగింది. అందులో భాగంగా ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక గెజిటెడ్ అధికారులు, అదేవిధంగా pensioners, part time, temporary, contract work charge, all ఎంప్లాయీకి సంబంధించిన సమస్యలు గత పది సంవత్సరాలుగా ప్రభుత్వంలో వందలాది సమస్యలు, ఒకటి రెండు కాదు. ఓన్లీ బిల్స్, మానిటరీ బెనిఫిట్స్గా బిల్సే ఒక్కొక్క ఎంప్లాయీకి పదివేల నుంచి పాతిక లక్షల వరకు రావాల్సిన సప్లిమెంటరీ బిల్స్ దగ్గర నుంచి ఫస్ట్ తారీఖు రావాల్సిన జీతాలు మొన్న ఈ ప్రభుత్వంలో మొద మొదటిగా మొదటి రెండు నెలలు ఒక రెండు మూడు తేదీల్లో తేడా వచ్చినా ఈ నెలలో ఒకటో తారీఖు జీతాలు పొందగలిగాం. దానివల్ల ప్రజల్లో కూడా, ఉద్యోగులు కూడా, ఉద్యోగుల్లో భరోసా వచ్చింది. ఉద్యోగుల కుటుంబాల పైన మినిమం పాలవాడికి కానీ, పేపర్ బిల్లుకి కానీ, అదేవిధంగా మెడికల్ బిల్స్ కానీ, పిల్లల స్కూల్ కానీ, ఒకటి కాదు ఏ బ్యాంక్ లోన్స్ విషయంలో కూడా. వీటితో పాటుగా మా గత బా ప్రభుత్వంలో రావాల్సిన నాలుగు డిఏలు, అందులో మూడు డిఏలు పెండింగ్ ఉన్నాయి. ఆ మూడు డిఏల గురించి కూడా ఎంప్లాయీల ఒక ఆందోళన, కో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ రాకముందే, షెడ్యూల్ రాకముందే వస్తారని కొంత ఆశతో ఉన్నారు. ప్రభుత్వంలో ఉన్న ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ చేసి సీఎం గారితో అన్ని సంఘాల్లో మాట్లాడిన తర్వాత దాని మీద క్యాబినెట్ సబ్ కమిటీ వేశారు త్రీ వన్ సెవెన్ మీద. అదేవిధంగా మేము ఇచ్చిన ఇష్యూస్ మీద కూడా కూడా కోదండరామ్ గారిని సభ్యునిగా పెట్టి చెన్నారెడ్డి చెన్నారెడ్డి గారితో ఒక కమిటీ వేయడం జరిగింది. వీటి మీద కొంత భరోసా ఎంప్లాయీస్లో కలిగింది. కానీ అయి- అయినప్పటికీ కొంత ఆందోళన, సప్లిమెంటరీ బిల్స్ రావలేదు, మూడు డిఏలు పెండింగ్ ఉన్నాయి, పిఆర్సీ కొంచెం స్లోగా నడుస్తుంది, పిఆర్సీ కమిటీ యొక్క రిప్రజెంటేషను. దాంతో పాటుగా సాధారణ బదిలీ ఎలక్షన్ తర్వాత అవుతాయా లేదా, గత పది సంవత్సరాలు ప్రభుత్వంలో ఒక్కసారి చేశారు. ఇంతవరకు కౌన్సిలింగ్ ద్వారా బదిలీలు ఉద్యోగులకు ఉన్న ప్రాథమిక హక్కు అది జరగలేదు.
దాంతోపాటుగా ముఖ్యమైన డిమాండ్ సిపిఎస్, మేజర్ ఎంప్లాయీస్ ఉన్న సిపిఎస్ ఎంప్లాయీస్ మాది ఓపీఎస్గా మారుతుందా లేదా, మారేలోపు మా బిల్స్ వచ్చిన మాకు అయిన కాంట్రిబ్యూషన్ ఎక్కడ పోతుంది, అది గవర్నమెంట్ అకౌంట్లో ఉంటుందా, దాన్ని గవర్నమెంట్ వేరే రూపేణా వాడుతుందా. వాటితో పాటుగా హెల్త్ కార్డ్స్, హెల్త్ కార్డ్స్ కూడా ఎప్పుడో పదిహేను సంవత్సరాల కింద వేసిన కమిటీ ఎప్పటికప్పుడు వస్తాయంటే కానీ ఇటు క్యాష్లెస్ లేదు, హెల్త్ కార్డ్స్ లేవు. అట్లని చెప్పి రియంబర్స్మెంట్ కూడా క్యాప్ పెట్టుకొని నాలుగు లక్షలు ఖర్చు పెడితే లక్ష రూపాయలు, లక్ష రూపాయలు ఖర్చు పెడితే పదివేలు ఇవ్వటం, ఇట్లాంటి చాలా సమస్యలు ఒకటి కాదు. Three one seven G O, three one seven జీవోలో న్యాయం జరుగుతుందా, ప్రెసిడెన్షియల్ ఆర్డర్ని అమెండ్ చేయొచ్చా, చేయడం సాధ్యం కాకపోతే ప్రభుత్వం ఏం చేస్తుంది, సూపర్ నెంబర్లు క్రియేట్ చేస్తారా, ప్రమోషన్ ద్వారా వచ్చిన ఖాళీలు నింపుతారా, లేదంటే ఇమీడియట్గా ప్రమోషన్లు ఇచ్చి ఇప్పుడు రిటైర్మెంట్ మార్చడం జరుగుతుంది అందులో పెడతారా, ఇది ఎట్లా జరుగుతుందనే ఆందోళన ఉంది. దాటి మీద కొంచెం సవివరంగా చర్చించుకున్నాం. ఇప్పుడు మాకు కొన్ని నియమ నిబంధనలు అడ్డు వస్తాయి కాబట్టి పూర్తిగా ప్రభుత్వాన్ని మేము అడగలేము. చాలా వరకు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చాము. ప్రభుత్వం కూడా సానుకూలంగా పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత వీటన్నిటి కూడా పరిష్కార మార్గానికి కమిటీలు వేస్తాము. కమిటీలు కూడా ఎక్కువ కాలం కాదు, త్వరలోనే అన్నిటికీ నాన్ ఫైనాన్షియల్ ఐటమ్స్ చాలా ఉన్నాయి, వాటి త్వరితగతిన పరిష్కరిస్తామని ప్రభుత్వం చెప్పింది. దాన్ని ఆ విషయాన్నే మా ఉద్యోగ సోదరులందరికీ కూడా సోదరిమణులకు చెప్పాము. ఆర్థికేతర ఆర్థిక అంశాలు ఉన్న వాటిని ప్రభుత్వం ఆర్థికంగా నిలదొక్కున్న తర్వాత వన్ బై వన్ చేస్తామని చెప్పి క్లియర్గా ప్రభుత్వం మా దృష్టికి తెచ్చింది కాబట్టి అదే విషయాన్ని మేము చెప్పాము. లేని పక్షంలో కూడా ఉద్యోగ సంఘాలన్నింటినీ పునరేకీకరణ చేసి పునర్నిర్మాణం చేసుకొని డీసెంట్రలైజ్ అయిపోయి ఉద్యోగ సంఘాల మనుగడ అస్తిత్వమే ప్రశ్నార్థకమైన ఉద్యోగ సంఘాలన్నింటినీ మళ్ళీ ఏకతాటిపైకి తీసుకొచ్చి జేఏసీగా ఫామ్ చేసి ప్రభుత్వం ద్వారా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ల ద్వారా మా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి రాని పక్షంలో మా కార్యాచరణని ప్రకటించడానికి కూడా సిద్ధంగా మా ఉద్యోగం తయారు చేయడానికి ఈరోజు మీటింగ్లో పూర్తిగా చర్చించామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.